Hi friends, welcome back to our channel Navataara. ఈరోజు మరో మంచి ప్రాపర్టీని మళ్ళీ మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. ఈరోజు మన వీడియో వచ్చేసరికి మంచి రీజనబుల్ బడ్జెట్లో ఒక G+2 independent house అయితే మనకి సేల్కి రావడం జరిగింది. ఫ్రంట్ ఎలివేషన్ అయితే చూస్తున్నారు కదా, మనకి హౌస్ యొక్క ఫ్రంట్ ఎలివేషన్ వచ్చేసి కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేయడం జరిగింది. మనకి మంచి ప్రైమ్ లొకేషన్లో మనకి హౌస్ అయితే ఉండడం జరిగింది. హైవేకి వచ్చేసరికి మనకి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ అలాగే హయత్ నగర్ బస్ స్టాప్కి వచ్చేసరికి మనకి జస్ట్ 2 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ప్రాపర్టీ యొక్క లొకేషన్ అయితే ఉండడం జరిగింది. మనకి హౌస్కి వచ్చేసరికి lift ఫెసిలిటీ కూడా అయితే అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకి G+2 independent house 230 square యార్డ్స్లో అంటే 230 గజాల్లో మనకి G+2 independent హౌస్ని అయితే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. మనకి హౌస్ యొక్క ఫేసింగ్ వచ్చేసి అయితే వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. మనకి గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికి ఒక 1 BHK అయితే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అండ్ రిమైనింగ్ అంతా మనకి పార్కింగ్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. ఈ 1 BHKని వాచ్మెన్ are servant రూమ్గా ఎలాగైనా కానీ యూస్ చేసుకోవచ్చు. మనకి పార్కింగ్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా అయితే ఇవ్వడం జరిగింది. మనం 3 కార్స్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. ఒక 10 bikes కూడా అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. అండ్ హౌస్ చుట్టూ సెట్ బ్యాక్ కూడా మనకు వచ్చేసరికి చాలా నీట్గా అయితే వదిలిపెట్టడం జరిగింది. మనకి చుట్టూ పూల మొక్కలు కూడా పెంచుకోవడానికి వీలుగా మనకి సెట్ బ్యాక్ వచ్చేసరికి చాలా బాగా అయితే వదలడం జరిగింది. ప్రాపర్టీ వచ్చేసి మనకి మంచి రీజనబుల్ బడ్జెట్లో అయితే సేల్కి రావడం జరిగింది. అండ్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది. సో అన్నిటికీ మంచి కనెక్టివిటీ ఉండేలాగా ప్రైమ్ లొకేషన్లో ప్రాపర్టీ లొకేషన్ అయితే ఉండడం జరిగింది. సో వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రాపర్టీ యొక్క అన్ని డీటెయిల్స్ కూడా ఇంక్లూడింగ్ ప్రైస్తో సహా క్లియర్గా వీడియోలో అయితే మెన్షన్ చేస్తాను. అండ్ ఇప్పుడు మీకు పార్కింగ్ ఏరియా అయితే కవర్ చేస్తున్నాను కదా, ఈ పార్కింగ్ ఏరియాలోనే కార్నర్కి వచ్చేసరికి మీరు అబ్జర్వ్ చేస్తే రైట్ సైడ్ కార్నర్లో మనకి సిలిండర్స్ పెట్టుకోవడానికి సపరేట్గా ప్రొవిజన్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే హౌస్లో మనం సిలిండర్స్ ఏవి పెట్టుకునే అవసరం లేకుండా ఇక్కడ పార్కింగ్ ఏరియాలోనే సిలిండర్స్ పెట్టుకునేలాగా ఈ విధంగా మనకి ఫెసిలిటీ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఇప్పుడు మీరు క్లియర్గా అయితే అబ్జర్వ్ చేయొచ్చు మనకి పార్కింగ్ ఏరియా వచ్చేసరికి ఎంత స్పేషియస్గా వచ్చిందో. హౌస్ ఎంట్రన్స్లోనే లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి మనకి lift ని అయితే ప్రొవైడ్ చేశారు కదా, ఇప్పుడు lift ని కూడా మీకు అయితే కవర్ చేస్తున్నాను చూడండి. మనకి lift ని కూడా చాలా పెద్దగా అయితే ఇవ్వడం జరిగింది. మన ఛానల్లో అన్ని రకాల ప్రాపర్టీస్ కూడా ప్రమోట్ చేయడం జరుగుతుంది. 2 BHK, 3 BHK, independent houses, open plots అన్నీ కూడా అయితే మనం రెగ్యులర్గా ప్రమోట్ చేస్తూ ఉంటాము. చాలా తక్కువ ప్రైస్లో, రీజనబుల్ ప్రైస్లో మనం ప్రాపర్టీస్ని అయితే ప్రమోట్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్టెడ్గా ఉన్న వాళ్ళు మీ దగ్గర కూడా ఇలాంటి బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ ఏవైనా సేల్ are resale కనుక ఉన్నట్లయితే స్క్రీన్ మీద నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న 1 BHK యొక్క ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ 1 BHK నుంచి బయటికి రాగానే 1 BHKకి లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి మనకి ఇక్కడ వాష్ ఏరియా అండ్ అలాగే వాష్రూమ్ వచ్చేసరికి మనకి ఇక్కడ సపరేట్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న 1 BHK and అలాగే పార్కింగ్ ఏరియా అయితే కవర్ చేశాం కదా. హౌస్ ఎంట్రన్స్కి రైట్ సైడ్లో వచ్చేసరికి మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి మనకి 2 BHK అయితే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది విత్ వుడ్ వర్క్తో. మనకి వుడ్ వర్క్ అంతా అయితే బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేయించారు ఆల్రెడీ హౌస్లో వచ్చేసరికి. అండ్ అలాగే మీది ఒకవేళ కనుక పెద్ద ఫ్యామిలీ అయితే ఆ పెద్ద ఫ్యామిలీ కూడా స్టే చేయడానికి అనుగుణంగా పైన సెకండ్ ఫ్లోర్లో వచ్చేసరికి మనకి 2 single rooms అయితే కన్స్ట్రక్ట్ చేశారు.
మనకి ఫాల్ సీలింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేయడం జరిగింది. వుడ్ వర్క్ ఫాల్ సీలింగ్స్ వచ్చేసరికి ఆల్రెడీ హౌస్లో అయితే మనకి డిజైన్ చేయించారు. ఇది ఒక 4 BHK independent house అని అయితే చెప్పుకోవచ్చు. మొత్తం 230 గజాల్లో మనకి G+2 independent house అయితే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. మనకి హౌస్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు లోపలికి వెళ్ళి 2 BHK కూడా ఎలా ఉందో చూపిస్తాను మీకు. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని చాలామంది నోటిఫికేషన్ బటన్ అయితే ఆన్ చేసుకోవట్లేదు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మనం ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేసినా కానీ మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడు మీకు హౌస్ లోపలికి ఎంటర్ అవ్వగానే ఎంట్రన్స్ హాల్ అయితే కవర్ చేస్తాను చూడండి. మనకి ఎంట్రన్స్ హాల్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ వెంటిలేషన్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. మనకి హౌస్లో వచ్చేసరికి ఫుల్లీ వెంటిలేటెడ్ హౌస్. మనకి విండోస్ని కూడా చాలా బాగా అయితే ఇవ్వడం జరిగింది, వెంటిలేషన్ బాగుండేలాగా. మనకి ఎంట్రన్స్ హాల్లో ఆపోజిట్లో వచ్చేసరికి ఇక్కడ ఈ విధంగా టీవీ యూనిట్ని అయితే డిజైన్ చేయించడం జరిగింది వుడ్ వర్క్తో. అండ్ మీకు ఇప్పుడు టోటల్ హాల్ యొక్క ఓవరాల్ లుక్ అయితే కవర్ చేస్తున్నాను చూడండి. మనకి టోటల్ హాల్ వచ్చేసి అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ హాల్ కూడా మనకి చాలా స్పేషియస్గా అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఫర్నిచర్ అదంతా ఆర్గనైజ్ చేసుకున్న తర్వాత కూడా మనకి హాల్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకి హాల్కి లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి ఇక్కడ ఒక ఎంట్రన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి బాల్కనీలోకి ఉన్న ఎంట్రన్స్. మనకి ఇది వచ్చేసి అయితే బాల్కనీ. అండ్ బాల్కనీ కూడా మనకి చాలా పెద్దగా అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఈ సెట్ బ్యాక్ మీరు ఇప్పుడు ఏదైతే కవర్ చేస్తున్నానో అది వచ్చేసి మనకి 2 సైడ్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకటి వచ్చేసి ఇప్పుడు మీకు కవర్ చేస్తున్నాను కదా హాల్కి లెఫ్ట్ సైడ్, అండ్ ఇంకోటి వచ్చేసి మనకి కిచెన్కి అటాచ్డ్గా వాష్ ఏరియా లాగా అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది. కిచెన్ కవర్ చేసినప్పుడు మీకు ఇంకా క్లియర్గా అయితే చూపిస్తాను. అండ్ ఈ హాల్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి హాల్కి రైట్ సైడ్లో వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఆ మాస్టర్ బెడ్రూమ్కి ఫ్రంట్ వచ్చేసి ఇక్కడ మనకి రైట్ సైడ్ ఆపోజిట్లో వచ్చేసరికి మనకి ఇక్కడ dining area along with open kitchen అయితే ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది చూడండి. మనకి ఎంట్రన్స్ హాల్ కవర్ చేశాను కదా, ఆ హాల్కి ఎగ్జాక్ట్ రైట్ సైడ్లో వచ్చేసరికి మనకి ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ బెడ్రూమ్ కూడా వచ్చేసరికి మనకి చాలా స్పేషియస్గా అయితే ఇవ్వడం జరిగింది. And full wood work and fall ceilings అయితే బ్యూటిఫుల్గా డిజైన్ చేయించడం జరిగింది. అండ్ బెడ్ ఏదైతే ఇక్కడ ఉందో అది వచ్చేసి కూడా మనకి ఇన్బిల్ట్ బెడ్ అనమాట. అండ్ వెంటిలేషన్ కూడా మనకి చెప్పాను కదా, హౌస్లో వచ్చేసరికి వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. మనకి బెడ్రూమ్స్లో కానీ హాల్లో కానీ చాలా సూపర్గా ఉంటుంది వెంటిలేషన్ వచ్చేసరికి. బెడ్రూమ్ ఎంట్రన్స్లోనే లెఫ్ట్ సైడ్ కార్నర్లో వచ్చేసరికి మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఈ వాష్రూమ్ కూడా మనకి వెస్ట్రన్ వాష్రూమ్ని ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు టోటల్ బెడ్రూమ్ యొక్క ఓవరాల్ లుక్ అయితే మీకు కవర్ చేస్తాను చూడండి. మనకి టోటల్ బెడ్రూమ్ వచ్చేసరికి అయితే ఈ విధంగా ఉంటుంది. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ విజిట్ అయితే ఒకసారి ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేయండి. మనం LB Nagar, Nagole, దిల్సుఖ్ నగర్, చైతన్యపురి మెయిన్గా ఈ ఏరియాస్లో అయితే మనం ప్రాపర్టీస్ని అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాము. సో డెఫినెట్గా మీ ఇంట్రెస్ట్కి అండ్ అలాగే మీ బడ్జెట్కి అనుగుణంగా మీరు ప్రాపర్టీ అయితే చూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ ఎలా ఉందో చూసాం కదా. మాస్టర్ బెడ్రూమ్ నుంచి బయటికి రాగానే మనకి మాస్టర్ బెడ్రూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో వచ్చేసరికి మనకి ఇక్కడ dining area along with open kitchen అయితే ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి డైనింగ్ ఏరియా. అండ్ మన కిచెన్లో కూడా వచ్చేసరికి బ్యూటిఫుల్గా వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయించడం జరిగింది. అండ్ ఇక్కడ డైనింగ్ ఏరియాకి రైట్ సైడ్లో కూడా వచ్చేసరికి ఈ విధంగా వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయించారు మనకి డైనింగ్ రిలేటెడ్ ఐటమ్స్ ఏమైనా పెట్టుకునేలాగా. ఈ డైనింగ్ ఏరియా కిచెన్కి లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి మనకి కామన్ వాష్రూమ్ అండ్ అలాగే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. కిచెన్కి లెఫ్ట్ సైడ్ కార్నర్లో వచ్చేసరికి మనకి ఇక్కడ పూజా గదిని అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇప్పుడు పూజా గదిని కూడా మీకు కవర్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి అయితే మనకి పూజా గది.
ప్రాపర్టీ వచ్చేసి మనకి ఫుల్ క్లియర్ టైటిల్ డాక్యుమెంట్స్ అయితే ఉండడం జరిగింది. అండ్ చుట్టూ సెట్ బ్యాక్స్ వదిలి కన్స్ట్రక్షన్ కూడా చాలా నీట్గా అయితే చేయడం జరిగింది. ప్రాపర్టీకి వచ్చేసరికి మనకి లోన్ ఫెసిలిటీ కూడా వస్తుంది. ఎలిజిబుల్ పర్సన్స్కి అప్ టు 80% దాకా లోన్ అయితే వస్తుంది సిబిల్ని బేస్ చేసుకొని. మనం housing loans cum real estate రెండు డీల్ చేస్తాం కాబట్టి క్లియర్ టైటిల్ డాక్యుమెంట్స్తో ఉన్న ప్రాపర్టీస్ని మాత్రమే అండ్ అలాగే కనెక్టివిటీకి చాలా దగ్గరగా ఉండేలాగానే ప్రాపర్టీస్ని అయితే ఆన్లైన్లోకి అయితే తీసుకొని రావడం జరుగుతుంది. ఇప్పుడు డైనింగ్ ఏరియా అండ్ కిచెన్ అయితే కవర్ చేశాం కదా. డైనింగ్ ఏరియాకి లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి మనకి ఇక్కడ కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఈ కామన్ వాష్రూమ్ ముందు వచ్చేసి మనకి ఇక్కడ షింక్ ప్రొవిజన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి అయితే మనకి షింక్ ప్రొవిజన్, దాన్ని వచ్చేసి ఈ విధంగా అయితే బ్యూటిఫుల్గా డిజైన్ చేయించుకున్నాం. అండ్ ఆపోజిట్లో వచ్చేసరికి మనకి కామన్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు కదా. ఇప్పుడు కామన్ వాష్రూమ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి ఇండియన్ టాయిలెట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ కామన్ వాష్రూమ్ నుంచి బయటికి రాగానే మనకి రైట్ సైడ్ వచ్చేసరికి మీకు ఆపోజిట్లో ఎంట్రన్స్ కనిపిస్తుంది కదా. మనకి డైనింగ్ ఏరియాకి లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మీకు కవర్ చేస్తున్నాను. మనకి మాస్టర్ బెడ్రూమ్ మాత్రమే కాదు, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఓవరాల్ లుక్ కూడా అయితే మీకు కవర్ చేస్తున్నాను చూడండి. మనకి అన్ని బెడ్రూమ్స్లో కానీ హాల్లో కానీ విండోస్ అయితే చాలా బాగా అయితే ఇవ్వడం జరిగింది. బెడ్రూమ్ ఎంట్రన్స్లోనే లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి మనకి ఈ విధంగా బ్యూటిఫుల్గా వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయించుకున్నారు. వుడ్ వర్క్ డిజైన్స్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే మనకి హై క్వాలిటీతో వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయించుకున్నారు. వుడ్ వర్క్ కానీ ఫాల్ సీలింగ్స్ కానీ మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డీసెంట్గా అయితే యూస్ చేయడం జరిగింది. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఆపోజిట్లో మనకి లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి మీకు ఒక ఎంట్రన్స్ కనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్, అంటే మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి అండ్ అలాగే కిచెన్ నుంచి మనకి బ్యాక్ సైడ్ కూడా సెట్ బ్యాక్ అయితే వదిలిపెట్టడం జరిగింది. ఇందాక మీకు హాల్లో లెఫ్ట్ సైడ్ కవర్ చేశాను కదా, సో ఆ కంటిన్యూషన్ వచ్చేసి ఇక్కడ కూడా అయితే మనకి ఇవ్వడం జరిగింది సెట్ బ్యాక్ వచ్చేసరికి. ఇక్కడ కార్నర్లో వచ్చేసరికి మనకి వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కిచెన్ నుంచి కూడా మీకు కవర్ చేస్తాను చూడండి. ఇప్పుడు ఒక మీకు క్లియర్ ఐడియా అయితే వస్తుంది. కిచెన్ నుంచి ఇది సెట్ బ్యాక్లోకి మనకి ఎంట్రన్స్, కార్నర్లో వచ్చేసరికి ఈ విధంగా మనకి వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న 2 BHK అయితే కవర్ చేశాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో ఉన్న 2 single rooms అయితే మీకు కవర్ చేస్తున్నాను చూడండి. మనకి సెకండ్ ఫ్లోర్లో వచ్చేసరికి 2 single rooms అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఈ 2 రూమ్స్ ముందున్న స్పేస్ని వచ్చేసరికి కూడా ఈ విధంగా మనకి టైల్స్తో అయితే డిజైన్ చేయించుకోవడం జరిగింది. మీది ఒకవేళ పెద్ద ఫ్యామిలీ కనుక అయితే పైన ఉన్న ఈ 2 రూమ్స్ని కూడా అయితే మీరు యూస్ చేసుకోవచ్చు. ఆర్ మీది చిన్న ఫ్యామిలీ కనుక అయితే పైన ఉన్న ఈ 2 రూమ్స్ని మీరు గెస్ట్ బెడ్రూమ్స్లో కానీ ఆర్ ఏదైనా ఆఫీస్ పర్పస్ కానీ అయితే యూస్ చేసుకోవచ్చు. ఈ 2 బెడ్రూమ్స్కి మధ్యలో వచ్చేసరికి మనకి ఇక్కడ కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి 2 రూమ్స్ని కూడా వుడ్ వర్క్తో బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేయించుకోవడం జరిగింది. హౌస్ యొక్క అన్ని డీటెయిల్స్ అయితే మీకు ఒకసారి మళ్ళీ క్లియర్గా అయితే చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి 230 స్క్వేర్ యార్డ్స్లో ఉన్న G+2 independent house, అంటే 230 గజాల్లో కన్స్ట్రక్ట్ చేసిన G+2 independent house. House యొక్క ఫేసింగ్ వచ్చేసి అయితే మనకి వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. మనకి గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికి వాచ్మెన్ are servant room ఒక 1 BHK and remaining అంతా కూడా మనకి పార్కింగ్ ఏరియాగా అయితే వదలడం జరిగింది. చుట్టూ మనకి సెట్ బ్యాక్స్ అయితే చాలా నీట్గా అయితే వదిలిపెట్టారు. మనం పూల మొక్కలు కూడా నాటుకునే విధంగా చుట్టూ సెట్ బ్యాక్స్ వచ్చేసరికి చాలా నీట్గా అయితే వదిలిపెట్టడం జరిగింది. అండ్ car parking కూడా మనకి చాలా స్పేషియస్గా అయితే ఇవ్వడం జరిగింది. 3 కార్స్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు.
ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి మనకి full wood work and fall సీలింగ్స్తో మనకి 2 BHK అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ అలాగే సెకండ్ ఫ్లోర్లో వచ్చేసరికి 2 single rooms అండ్ అలాగే మధ్యలో మనకు ఒక కామన్ వాష్రూమ్ కూడా అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకు ఒక 4 BHK independent house అని అయితే చెప్పుకోవచ్చు. Wood work and fall ceiling వచ్చేసి కూడా హౌస్లో వచ్చేసరికి చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేయించుకున్నారు. హౌస్ మొత్తం చూసారు కదా, మీకు కూడా ఒక ఐడియా వచ్చి ఉంటుంది. మనకి చాలా హై క్వాలిటీతో మనకి వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయించుకోవడం జరిగింది. మనకి హౌస్ యొక్క టోటల్ built up area వచ్చేసరికి 4000 SFT. ఇది వచ్చేసి మనకి just 3 years old property. And అలాగే హౌస్ యొక్క డైమెన్షన్ వచ్చేసరికి మనకి 34 by 60. మనకి హౌస్కి bore and municipal water connection రెండు కూడా అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ అలాగే హౌస్ ఎంట్రన్స్లో స్టార్టింగ్లో మీకు చూపించాను కదా, మనకి హౌస్లో వచ్చేసరికి lift ఫెసిలిటీ కూడా అయితే అవైలబుల్గా ఉంది. అండ్ lift కూడా మనకి చాలా పెద్దగా అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. లొకేషన్ వచ్చేసి మీకు ఆల్రెడీ మెన్షన్ చేశాను కదా, మనకి హైవేకి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అండ్ అలాగే హయత్ నగర్ బస్ స్టాప్కి వచ్చేసరికి మనకి జస్ట్ 2 కిలోమీటర్ రేడియస్లో అయితే మంచి ప్రైమ్ లొకేషన్లో అండ్ చుట్టూ కూడా ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో మనకి ప్రాపర్టీ అయితే లొకేట్ అయి ఉండడం జరిగింది. ఈ beautiful G+2 independent house యొక్క ప్రైస్ వచ్చేసి Owner 1 crore 90 lakhs అయితే కోట్ చేస్తున్నారు. అంటే 1,90,00,000 చెప్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంటుంది. ఎవరైతే అండర్ 2 క్రోర్ బడ్జెట్లో ఒక beautiful G+2 independent house search చేస్తున్నారో, దట్టు ఇది వచ్చేసి మనకి just 3 years old property. రోడ్డుకు కూడా మనకి మంచి కనెక్టివిటీ ఉంటుంది. సో ఎవరైతే ఈ బడ్జెట్లో G+2 independent house search చేస్తున్నారో వాళ్ళకైతే ఇది చాలా చాలా బెస్ట్ ఆప్షన్. ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక సైట్ విజిట్ చేయడానికి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. వీడియో మీకు డెఫినెట్గా యూస్ఫుల్ అవుతుందని అనుకున్నాను. వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయడం వల్ల మీలాగే ప్రాపర్టీ సర్చ్ చేస్తున్న మరికొంతమందికి ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది. మీ దగ్గర కూడా ఇలాంటి బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ ఏమైనా సేల్ ఆర్ రీసేల్ కనుక ఉన్నట్లయితే మన ఛానల్లో చాలా రీజనబుల్ బడ్జెట్లో చాలా రీజనబుల్ ప్రైస్కే మనమైతే ప్రాపర్టీస్ని ప్రమోట్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్టెడ్గా ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి బ్యూటిఫుల్ అండ్ అలాగే యూస్ఫుల్ ప్రాపర్టీస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన Navataara ప్రాపర్టీస్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Thank you for watching.